ఫ్రెండ్స్, మారాలే మారాలే చెప్తా ఉన్నా కానీ జరిగేటి జరుగుతున్నాయి. ఒక వంద మందిలా పది మంది మంచి వాళ్ళు ఉన్నారు, తొంభై మంది అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ప్లీజ్ అన్నయ్యలు అన్నయ్యలు తమ్ముళ్ళు, అక్కలు ఎవరైనా మీరు అర్థం చేసుకోవాలి. మార్పు అనేది కొంచెం రండి ప్లీజ్, దయచేసి. మీకోసమే ఈ వీడియోలు చేసేది అన్నీ మీకోసమే. నేను జనాలు మార్పు అనేది రావాలని చేస్తున్నా. ఎక్కడ ఎవరు చూసినా కానీ పరిస్థితి బాగలేదు, అందువల్ల నేను చేస్తున్నా. కానీ కొంచెం మార్పు అనేది రా రావాలి. కుటుంబ సభ్యులు వంట బాగలేదని కొట్టి ప్రాణం తీసిండు, అదేమాత్రం కరెక్ట్ కాదు. వంట బాగలేదని కొట్టడం ఎంత అన్యాయం, ప్రాణం తీయడం. కొంచెమన్నా జాలి లేదా, కనికరం లేదా, ప్రేమ లేదా? కొంచెం ప్రేమ లేకుండా పైగా జాలి, ప్రాణం తీయంగా ఏమనిపించలేదా మీకు? ఎట్లా ప్రాణం తీయాలనిపిస్తుంది అన్నయ్యలు? కొంచెమన్నా మీ ప్రాణమే ప్రాణం కానీ ఇంకోళ్ళ ప్రాణం ప్రాణం కాదా? మిమ్మల్నే మీ అమ్మ కన్నది కానీ వాళ్ళని వాళ్ళ అమ్మ కనలేదా? ఆకాశం నుంచి ఊడిపడ్డదా? ఎందుకు అన్న గింత నన్న న్యాయం లేకుండా చేస్తున్నారు మీరు? కొంచెమన్నా ఎవరినైనా కానీ తల్లే కంటది, ఆడలు లేనిది సృష్టే లేదు. మీ నీకు నీ అమ్మనే కన్నది కదా, నీ అమ్మ ఆడామనే కదా అన్న. నీకు ఇంకోళ్ళ మీద ఆడ ఆడళ్ళ మీద చేతేసుడే తప్పు, కానీ ప్రాణం తీసుడు ఇంకా చాలా తప్పు. అది మీరు కొంచెం అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మారండి. మీకు బయట తిండి నచ్చిన నచ్చిన వాళ్ళు ఇంట్లో తిండి అస్సలు నచ్చదు, అది మీ ప్రాబ్లం, అది మీ లోపం ఉండి ఇంకోళ్ళ మీద నిందేసి అది ప్రాణం తీసుడు ఏమాత్రం కరెక్ట్ కాదు. బయట తిండి అలవాటు అయిన వాళ్ళకి ఎవ్వరికి పక్క నచ్చదన్న ఇంట్లో తిండి. ఏదో ఒక వంక పెడతారు, ఏదో ఒక లొల్లి పెడతారు, తయారు చేస్తారు. అది చీటికి మాటికి తిట్టడం, కొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కానీ మీరు మీకు వంట మీకు ప్రేమ ఉంటే మీరు వంట చేసి నేర్పిస్తారు, గిట్ల వేయాలి, ఏమైనా పనులకైనా కానీ గిట్ల వేయాలని భార్యకు నేర్పిస్తారు, అది ప్రేమ అంటే. కానీ వంట బాగా లేదు కానీ కొట్టుడు మీరు ఏంటన్నా అది చేస్తే తప్పేం లేదు, మీరు చేస్తే నేర్చుకుంటాం మేము. మీరు బాగలేదని అనుడు కొట్టడం ఏంది? మీరు మీరు చేసి ఉంచండి, చేస్తే నేర్చుకుంటాం, పని చేస్తే తప్పులేదన్నా. మీ ఇంటికి వచ్చి ఉండి చేసి మీ పిల్లల్ని జాది చేసి స్నానం చేయించి ఎంత కష్టపడితే మీ పిల్లలు పెద్ద పెరుగుతారన్న. ఇవన్నీ పనులు ఆడళ్ళు ఎన్నో పనులు చేస్తారు, చాలా మీకు అన్నీ తెలిసే అన్నీ చేస్తారు. అవన్నీ వేరే ఇంటి బిడ్డ మీ ఇంటికి వచ్చి చేసినట్టు మీ వంట బాగలేకుంటే కొట్టి ప్రాణం తీసడం ఏముందన్న? అది ఎవరైనా కానీ నేర్పియండి మీరు, అది తప్పేం కాదు, మీరు చేయండి, చేస్తే తప్పేముందన్న? ఏ పనులు చేస్తే తప్పు లేదు తెలుసా. అది ఒకటి మీరు అది అర్థం అర్థమవుతలేదు మీకు. మీ అది అర్థమైతే అన్నీ అర్థమవుతుంది. మీరు కొట్టి ప్రాణం తీసి చంపిర్రు, నీకు భార్య దొరుకుతుంది, వాళ్ళకు అమ్మ దొరుకుతుందా? అమ్మ దొరుకుతుందా అన్న? వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత కళ్ళకు నీళ్ళు వేస్తారు, ఎంత బాధపడుతుండ్రు, ఎంత ఏడుస్తుంది. కొద్దిగా అన్న జాలన్నది లేకుండా అవుతుందా అన్న మీకు? ఎందుకన్నా మీరు ఆడలు విన చేతేసుడు తప్పన్న, ప్లీజ్ దయచేసి వినండి. మీ అన్న, మీ అమ్మ ఆడామని, మీ అక్క ఆడనే, మీ చెల్లె ఆడామని అందరూ ఆడోళ్ళే. ఆడోళ్ళు లేని సృష్టి లేదు. ఏమన్నా తప్పు ఉంటే మీకు నచ్చిన వాళ్ళు ఉంటే అక్కడ కూర్చుండబెట్టుకొని ఆ క్లియర్ చేసుకొని మ్యాటర్ క్లియర్ చేసుకొని మంచిగా కలిసిమెలిసి ఉండండి. కానీ మంది చెప్పిన మాటలు విని లొల్లి పెట్టుకొని కొట్లాట పెట్టుకొని ప్రాణాలే తీయకండి. ఆ ప్రాణాలు తీసుడు బాగా ఘోరం. ఇది అర్థం చేసుకోండి అన్న, దయచేసి మీకు దండం పెడుతున్నా. ఇది మీకోసమే, నేను ప్రతి వీడియో తీసేది మీకోసమే, మారాలని. ఈ దేశాలు అవి ఇవి మనకు అవసరం లేదు, మారితే ఇక్కడనే మనం అన్ని పనులు చేసుకోవచ్చు, బతకచ్చు. ఇది ఒకటి మీరు అర్థం చేసుకోండి. మార్పు అనేది వస్తలేదు, చాలా తల్లడిల్లిపోతుర్రు అందరూ ప్రజలు. అది మనం మన దగ్గర నుంచి వెళ్ళి మార్పు అనేది మొదలు పెట్టాలి. మొదలు పెడితే అర్థమవుతుంది, ప్రజలు అర్థం చేసుకుంటారు. వాళ్ళు మా గంత లంగనే మారిండు, మేమెందుకు మారదని అర్థం చేసుకుంటాడు. మన పుట్టుకతోనే లంగలం రాము, దొంగలం కాము ఎవరం అన్న. కొంచెం మార్పు అనేది తీసుకురండి ప్లీజ్. మార్పు అనేది తీసుకొచ్చి మారండి, మంచిగా చూసుకోండి మన కుటుంబ సభ్యులను. మన కుటుంబ సభ్యులు అందరిని చూసుకుంటే ఇంకోల వీణ కూడా జాలి ప్రేమ కలుగుతుంది. అర్థం చేసుకోండి ప్లీజ్ అన్న.